హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి అండి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇప్పుడు మనం ఇంకా తిరుమలలోనే ఉన్నాము. రూమ్ అయితే వెకేట్ చేయలేదు. రూమ్ వెకేట్ చేసిన తర్వాత తిరుమలలో కొన్ని ప్లేసెస్ చూడాల్సినవి ఉన్నాయి. అవి కూడా చూసుకొని నెక్స్ట్ వచ్చేసి తిరుపతికి వెళ్దాం అనమాట. గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేచి కాఫీ తాగడానికి బయటకు వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మేము ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. Bye bye.
అది ఎక్కడికో తెలుసా? జూకి.
జూకి కాదులే, మంగళవారం రోజు జూ ఉంటుంది. సరే చూద్దాంలే. కీసిద్దాం. బుజ్జి ఎప్పుడు నన్ను అంటావు బ్లూ బ్లూ, మీరందరూ మ్యాచింగ్ వేసుకున్నారండి. ఈరోజు మీ ముగ్గురు వేసుకున్నారు, నేను మిస్ అయ్యా. రాత్రి బొమ్మలన్నీ కొనిచ్చినారు. మనకి రూమ్స్ పక్కనే గీతోపదేశ ఉద్యానం అని చెప్పాను కదా, దానికి తీసుకెళ్ళమని వచ్చినప్పటి నుంచి గోల్ చేస్తుంటే ఇప్పుడు తీసుకొని వచ్చాము. కావు కావు, ఈ ముళ్ళులు ఉంటాయి వీటికి, చెట్లకి. జాగ్రత్త, పెట్టకు, కాలు పెట్టకు. బాగుందా? ఇంకా చూద్దారా అటుపక్క కూడా. మనం తీసుకున్న కాటేజెస్ దగ్గరికి ఇది చాలా దగ్గర అనమాట. నైట్ టైం అయితే సూపర్గా ఉండింది అసలు. పొద్దున్న అంతగా ఎండ అదిరిపోతుంది. ఇదొక అది ఏంది సెల్ఫీ పాయింట్ అంటారు కదా, సో అట్లాంటి సెల్ఫీ పాయింట్. పిల్లలు మాత్రం హాయిగా ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఇదొక సెల్ఫీ పాయింట్. ట్రాక్, పొద్దున్న వాకింగ్ చేసే అలవాటు ఉంటే అటు అటు ఇటురా. హాయ్, ఇక్కడ రా, ఈ ట్రాక్లోకి రా, ఇక్కడ నిల్చో. పా. పొద్దున్న లేచి వాకింగ్ చేసినట్టు, రన్నింగ్ చేసినట్టు బాగుందా? మాకు కూడా చిన్నప్పుడు అట్లానే ఉండేది. ఇవన్నీ చూస్తుంటే అబ్బా ఎంత బాగుంది పచ్చగా. అంటే మనం ఆంధ్రాలో ఉన్నట్లేదు, ఏదో ఎక్కడో ఊటీ, కొడైకెనాలు, లేకపోతే వేరే అదర్ కంట్రీస్ అట్లా ఉందన్నమాట. ఇక్కడ ఈ బిల్డింగ్ చూసారా? నేను ఎప్పుడు గమనించలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది పరకామణి. ఇంతకుముందు టెంపుల్లోనే గుడి వెనకాల ఉండేదన్నమాట, డబ్బులు లెక్కించేదంతాను అక్కడి నుంచి కనిపిస్తుండేది. బట్ ఇప్పుడు అంతా తీసేసి ఇక్కడ ఒక కొత్త బిల్డింగ్ కట్టి మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసినట్టున్నారు. వెంగమాంబ అన్నసదనంకి ఆపోజిట్లోనే ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం వెంగమాంబ అన్నసదనంకి వెళ్తున్నాం. పొద్దున్నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు, సో ఒకేసారి లంచ్ చేసేద్దామని చెప్పేసి అన్నసదనంకి వెళ్తున్నాం అనమాట. వెంగమాంబ అన్నసదనంలో ఇక్కడ ప్రతి ఒక్కరు ఫోటో తీపించుకొని ఉంటారు. బట్ ఇక్కడుండే ఈ ప్లేసెస్ అన్నీ కూడా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
షార్.
రాత్రి కోనేరు చూపించలేదని చెప్పేసి అప్పుడు స్టార్ట్ చేసిన గోల ఇంతవరకు తగ్గలేదండి. సో కోనేరులో దింపిన దాకా ఒప్పుకోలేదన్నమాట. ఇంకెందుకని చెప్పేసి తినేసి ఇక్కడ తీసుకొని వచ్చాము.
దిగుమా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరితో కలిసి నేను యూనివర్సిటీకి వచ్చాను కదా, ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వచ్చా యూనివర్సిటీ మా కాలేజ్ చూపించేదానికి.
ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది.
వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. మా కాలేజ్ బాగా నచ్చిందంట పిల్లలకి. బాగుందా? పెద్ద అయిన తర్వాత మీరు కూడా ఇక్కడ చదవాలి. చదువుతారా? చూడు ఎట్లా చదువుతారా? Very good.
లైబ్రరీకి అయితే వచ్చాం.
ఏం చేస్తావు లైబ్రరీలో? నువ్వెప్పుడు చూడలేదా లైబ్రరీ అసలు? లైబ్రరీ చూడలేదా మరి?
నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
తగిలిందే?
అమ్మో, నేను ఫస్ట్ టైం చూసేది అది, సెకండ్ టైం కూడా చూసాను.
సరే పండి అయితే.
ఎవ్రీ ట్యూస్డే జూకి హాలిడే అండి తిరుపతిలో. ఆ విషయం చెప్తే వాడికి అర్థం కాలేదు. వెళ్ళి ఖచ్చితంగా చూడాలి అని అని చెప్పేసి జూ దాకా తీసుకొచ్చాడు అనమాట. జూ బయట గేట్ చూసి ఇంకా క్లోజ్ అయ్యలే అని చెప్పేసి, లేదు నాకేదో ఒకటి చూపించాలి అని చెప్తే సరే అని చెప్పి యూనివర్సిటీకి తీసుకొని వచ్చాము. యూనివర్సిటీలో మేము చదివిన college administrative building and especially library. So library చూడాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట. ఎంత ఇంతవరకు మనకి ఎప్పుడు లైబ్రరీ అనేది టచ్ అవ్వలేదు. సో పిల్లల కోసము ఒకసారి లైబ్రరీకి తీసుకెళ్ళి పిల్లల్ని కూడా చూపించి, యూనివర్సిటీ తర్వాత మనం ఇప్పుడు గంగమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఇంతకుముందు మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూడా నేను ఈ గంగమ్మ టెంపుల్ విజిట్ చేశాను. అప్పుడు కూడా కొన్ని వీడియో క్లిప్స్ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి తుడా ఆఫీస్ దగ్గర ఉంటుంది. మున్సిపల్ మున్సిపల్ ఆఫీసు, నెక్స్ట్ వచ్చేసి మార్కెట్, ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. అడ్రస్ కనుక్కోవడం పెద్ద కష్టమేం కాదు. నార్మల్గా అయితే ఏం పెద్దగా ఏం ఉండదు, కానీ మంగళవారం అండ్ అట్లాగే ఫ్రైడే, సండే ఈ టైమ్స్లో కొంచెం రద్దీగానే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మేలో జాతర జరుగుతుందన్నమాట, గంగమ్మ తల్లి జాతర. అప్పుడు ఏంటంటే చాలా ప్లేసెస్ నుంచి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. అప్పుడు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనకి ఎట్లా అయితే pushpa two Movieలో మనకి జాతర సీక్వెన్స్ అదంతా చూపిస్తారు కదా, సేమ్ అలాగే జరగకపోయినా ఇంచుమించు ఒకేలా జరుగుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ అండి. చుట్టుపక్కల ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మే టైంలో ఇక్కడ జాతర చూడడానికి వస్తారు. అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసుకొని చాలా బాగుంటుందన్నమాట. కొంచెం వెరైటీగా కూడా అనిపిస్తుంది బయట నుంచి చూసే వాళ్ళకి. అండ్ లోపల మనకి గర్భగుడిలో విగ్రహం ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విగ్రహము మనకి బయట ఫోటో ఉంటే ఆ ఫోటోని క్లియర్గా మీకు చూపించాను. సేమ్ ఇలాగే ఉంటుందండి ప్రతిమ అయితేను. తిరుపతి దాకా వచ్చి దర్శనం చేసుకోలేని వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, గంగమ్మ అనుకున్నది నెరవేరుస్తుంది. టెంపుల్ అంతా కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారండి. అంతకుముందు ఓల్డ్ టెంపుల్ ఉండింది గర్భగుడి వరకే. బట్ ఇప్పుడు ఏంటంటే టెంపుల్ని కొంచెం పెద్దగా చేసి సో చుట్టూ ఎక్స్పాండ్ చేస్తున్నారనమాట. అవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడు కూడా ఈ స్తంభం దగ్గర ఉప్పు పోస్తూనే ఉంటారు. ఉప్పు ఉప్పు రాసి ఎప్పుడు ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాళహస్తికి వెళ్తున్నాము. ఒక్కటి కాదండి, ఒక్క రోజులో ఎన్ని తిరిగామో చూడండి. కాళహస్తికి ఎందుకనంటే
పుష్ప వన్ మూవీలో పుష్పరాజ్ చెప్పిన డైలాగ్ గుర్తుంది కదండి, శ్రీకాళహస్తి పాలకోవా సారు తీసుకోండి అని చెప్పేసి. సో ఆ పాలకోవా టేస్ట్ చేయడానికి వెళ్తున్నామండి. నిజంగా చాలా చాలా ఫేమస్. నేను కూడా ఎన్నో యూట్యూబ్ షార్ట్స్ అండ్ యూట్యూబ్లో బిగ్ వీడియోస్ చూశాను. ఇక్కడ వచ్చేసి కాళహస్తి పాల సరఫరా కేంద్రం అని చెప్పేసి గవర్నమెంట్ అఫీషియల్స్దే ఉందన్నమాట. అక్కడే మనకి కోవా అనేది చాలా ఫేమస్. ఇక్కడ కోవా విత్ ఐస్ క్రీమ్ అనేది సర్వ్ చేస్తారు. చా కాస్ట్ అయితే చాలా తక్కువ అండి. మీరు కాస్ట్ గురించి అయితే అసలు భయపడాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ కాస్ట్, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం నార్మల్గా ఐస్ క్రీమ్స్ ఐస్ క్రీమ్ తింటుంటాం కానీ కోవా విత్ ఐస్ క్రీమ్ తినేది వెరీ రేర్ కాంబినేషన్ అనమాట. ఈ కాళహస్తిలో అది ఫేమస్. సో అది టేస్ట్ చేయడానికి వెళ్ళామన్నమాట. ఒక్కటి కాదు, రెండు కాదు, ఒక్క రోజులో ఎన్ని వెరైటీస్ ఆఫ్ టేస్ట్లు అండ్ ఎన్ని వెరైటీస్ ఆఫ్ ప్లేసెస్ చూసామో కదా. నిజంగా టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. సో మీరు కూడా ఎవరైనా సరే ట్రై చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. లేదు ఈ చుట్టుపక్కలే ఉండి ఇంకా ట్రై చేయలేదా, ప్లీజ్ అండి వెళ్ళి ట్రై చేయండి. ఎంత బాగుందో తెలుసా, అసలు నోట్లో వెన్నలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదండి వ్లాగ్. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా ఇచ్చాను. గంగమ్మ తల్లి జాతర మేలో రాబోతుంది. సో గెట్ రెడీ అండి. ఎవరైనా చూడాలి అని అనుకుంటే మేలో కొంచెం డేట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఆన్లైన్లో ఎట్లానో మనకి రెఫరెన్స్ అనేది దొరుకుతుంది. సో ఆన్లైన్లో ఒకసారి రెఫర్ చేసి మీరు వెళ్ళి జాతరని బాగా ఎంజాయ్ చేయండి. ఈ మేలో అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ కాస్ట్ చేసారా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కోవా వచ్చేసి జస్ట్ వన్ సెవెంటీ రూపీస్ అట్లా ఉంది. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్. సో మీరు కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. అదండి వ్లాగ్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కూడా పావు కిలో కోవా తీసుకున్నాం, అంటే ఎక్కువ తినకూడదు మరి వెయిట్ వచ్చేస్తామని చెప్పి అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్, అంతవరకు టేక్ కేర్.